తెలంగాణ బ్రాహ్మణ సేవా సంస్థ ఆధ్వర్యంలో 21వ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేశారు. ఈ నెల 19వ తేదీ ఆదివారం మల్లాపూర్లోని విఎన్ఆర్ గార్డెన్స్ లో బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేసినట్లుగా సంస్థ అధ్యక్ష కార్యదర్శులు బల్వంతరావు, వేముకంటి రాజమోహన్ రావులు ప్రకటించారు. కల్వకోట సురేష్ చంద్రరావు సహాయ సహకారాలతో తెలంగాణ బ్రాహ్మణ సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని బ్రాహ్మణులు తరలి రావాలని కోరారు. పరిచయ వేదిక వధూవరుల వివరాల పుస్తకం కావాల్సిన వారు 501 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని అన్నారు. వివరాల కోసం 8790327009 లేదా 7799233141 లేదా 9014848144 నంబర్లకు కాల్ చేయవచ్చన్నారు. బ్రాహ్మణుల పెళ్లిళ్ల సమస్య తీవ్రతరమవుతున్నందున ఇలాంటి వేదికలు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి. టీబీఎస్ఎస్ సంస్థ ఇప్పటికీ 20 బ్రాహ్మణ వివాహ పరిచయ వేదికలు ఏర్పాటు చేసి ఎన్నో సంబంధాలు కల్పిందని సంస్థ తెలిపింది. వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని, స్పాట్ రిజిస్ట్రేషన్లు కూడా ఉంటాయని, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.